రైతులకు ఆగస్టు పదిహేనవ తేదీ వరకు ఆరు సంవత్సరాల పాటు తీసుకున్న రుణాలను ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి మాఫీ చేస్తున్నట్లు స్పీకర్ గడ్డం ప్రసాద్ కుమార్ తెలిపారు. బుధవారం కోట్పల్లి మార్కెట్ కమిటీ ప్రమాణ స్వీకార కార్యక్రమం నిర్వహించారు. అధ్యక్షులుగా గడ్డ కింది అంజయ్య, ఉపాధ్యక్షులుగా నారాయణ రెడ్డి, మిగతా సభ్యులు ప్రమాణ స్వీకారం చేశారు.
సభ్యులందరూ దయచేసి ముందుకు వచ్చేసి అందరూ ఒక్కో వరుసగా నిలబడాల్సిందిగా కోరుతున్నాం. సభ్యులందరూ ఒకటేసారిగా
వేదిక సభను ఉద్దేశించి ముఖ్య అతిథులు మాట్లాడుతూ ప్రభుత్వం ఏర్పడిన తర్వాత అందరూ కట్ ఆఫ్ పెడతారు, కానీ కాంగ్రెస్ ప్రభుత్వం అలాంటిది ఏమీ ఆలోచన లేకుండా రెండు లక్షల రుణమాఫీ అందిస్తుందన్నారు.
లక్ష్మణ్ సార్, సభ్యులందరినీ ఒకటేసారి నిలబెట్టండి.
మరోవైపు నిరుద్యోగులు బీఆర్ఎస్ నాయకుల మాటలు విని తప్పుదోవ పట్టొద్దు అన్నారు. తెలంగాణ రాష్ట్రంలో రెండు లక్షల ఉద్యోగాలు ఉన్నాయని, అందులో ఏకకాలంలోనే ముప్పై వేల ఉద్యోగాలు సీఎం కేసీఆర్ భర్తీ చేశారన్నారు. త్వరలోనే మిగతా ఉద్యోగాలను కూడా భర్తీ అవుతాయన్నారు. డిఎస్సీ అభ్యర్థులు నిరుత్సాహపడకుండా డిఎస్సీ పరీక్షలు రాయాలని తెలిపారు. ప్రైవేట్ ప్రభుత్వ రంగాలలో నిరుద్యోగుల కోసం రెండు సంవత్సరాల్లోనే పదిహేను లక్షల ఉద్యోగాలు కల్పించేందుకు సీఎం రేవంత్ రెడ్డి ప్రణాళికలను సిద్ధం చేస్తున్నట్లు తెలిపారు. నిరుద్యోగులకు ఇది నా భరోసా అని స్పీకర్ పేర్కొన్నారు. ఈ కార్యక్రమంలో మార్కెట్ కమిటీ నూతన పాలకవర్గం సభ్యులు, అధికారులు, ప్రజాప్రతినిధులు తదితరులు పాల్గొన్నారు.
మార్కెట్ చట్టపద్ధతులను నిష్పక్షపాతంగా, విశ్వసనీయంగా నిర్వహించునని భగవంతుని సాక్షిగా ఇలా వస్తుంది ప్రమాణం చేస్తుంది.
గురులింగం, గురులింగం, గురులింగం కొట్పల్లి, మహమ్మద్ నేనవాజ్ సరిత.
ఏం చెప్పు, రాంపూర్ కళ్యాణ లక్ష్మి చెప్పు.
అదే మిగిలిపోయిన రైతులు.
ప్రభుత్వం ఏ ప్రభుత్వం అయినా కూడా ప్రభుత్వం వచ్చినాకనే కట్ ఆఫ్ డేట్ ఇస్తుంది, మీకు కూడా తెలుసు. కానీ ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి రెండు వేల పద్దెనిమిది డిసెంబరా డిసెంబర్ నుంచి అంటే ఒక మూడు సంవత్సరాలు వెనుక నుంచి తీసుకున్నారు. దాంట్లో చింతించవలసిన విషయం ఏమీ లేదు. దగ్గర దగ్గర పద్దెనిమిది అంటే అవి రెండు, ఇవి నాలుగు, ఆరేండ్లు తీసుకున్న రైతులకు అందరికీ ఆగస్టు పదిహేను కల్లా రెండు లక్షల రూపాయల రుణమాఫీ ఈ రాష్ట్ర ప్రభుత్వం, ఈ రాష్ట్ర నాయకత్వం వహిస్తున్న రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు చేస్తారని చెప్పేసి విశ్వాసాన్ని వ్యక్తం చేస్తున్నా.
మిగిలిపోయిన రైతులు నష్టపోతున్నారు.
తప్పకుండా ఇక ఈ రాష్ట్రంలో నిరుద్యోగ సమస్య మొన్న ఆరు నెలల నుంచి లేదు, ఇది గత పది సంవత్సరాల నుంచి ఉన్నది. ప్రభుత్వంలో మాత్రం రెండు లక్షల ఉద్యోగాలు మాత్రం ప్రభుత్వ ఉద్యోగాలు ఉన్నాయి. కాబట్టి ఈ రాష్ట్రంలో కాంగ్రెస్ అధికారంలోకి వచ్చినాక గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో ముప్పై వేల ఉద్యోగాలు ఇప్పటికే ఇవ్వడం జరిగింది. ఇంకా లక్ష డెబ్బై వేల ఉద్యోగాలు ఉన్నాయి. దానికి కూడా జాబ్ క్యాలెండర్ రిలీజ్ చేసిండ్రు. మరి డిఎస్సికి సంబంధించింది ఏదైతున్నదో డిఎస్సి వేయలేరు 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 అని చెప్పేసి పిల్లలంతా ఆ రోజు అడిగినరు. మరి ఈరోజు వేసిన తర్వాత ప్ర ప్రతిపక్షాలకు సంబంధించిన వారి దానిలోపట పడి వారు ఈ విధంగా మాట్లాడడం సబజుగా సబబు కాదు. నేను ఒకటే నేను డిఎస్సి వాళ్ళకు సూచిస్తున్నా, రెండు రాయండి, గ్రూప్ గ్రూప్ ఫోర్ రాయండి, డిఎస్సి కూడా రాయండి. డిఎస్సికి మీకు ఐదు వేల ఉద్యోగాలకు బదులు మొత్తం మెగా జాబ్ మేళా ఉద్యోగాలు వేసిండ్రు. మరి దాన్ని మీరు వ్యతిరేకించకండి, దా తప్పకుండా మీరు డిఎస్సిని అటెండ్ చేయండి. మరి అదేవిధంగా రంగారెడ్డి, పాత రంగారెడ్డి జిల్లా కానీ కొత్త వికారాబాద్ జిల్లాల ప్రైవేట్ ఉద్యోగాలు తీసుకోవడానికి చాలా పెద్ద ఎత్తున ప్రయత్నం చేస్తున్నాం. ఎందుకంటే ఈ జిల్లాకు సంబంధం ముఖ్యమంత్రి గారిది కూడా ఉన్నది కాబట్టి వారి సహకారం తీసుకొని స్పీకర్గా నేను, మరి ఈ జిల్లాకు సంబంధించిన ఎమ్మెల్యేలు, ఎమ్మెల్సీలు ఎవరైతున్నారో వాళ్ళ సహకారంతో ప్రైవేట్ రంగంలో టూరిజం కానీ, లేకుంటే ఇండస్ట్రీస్ డెవలప్మెంట్ కానీ, లేకుంటే ఐఐసికి సంబంధం ఉన్న భూములను ఇచ్చి దాన్ని డెవలప్ చేయడం కానీ, ఆ విధంగా ప్రైవేట్ ఉద్యోగాలు కల్పనకు ఎంతో కృషి చేస్తామని చెప్పేసి తెలియజేసుకుంటూ మరొక్కసారి డిఎస్సి విద్యార్థులకు నేను నా రిక్వెస్ట్ ఒకటే, మీరు డేట్ చేంజ్ చేయమని అడగకండి, మీరు రాయండి, రాసి ఉద్యోగాలు తెచ్చుకోండి. ఇది ఒకటే డిఎస్సి కాదు, మళ్ళా కాంగ్రెస్ అధికారంలో ఐదేళ్ళు ఉంటుంది కాబట్టి మళ్ళా మళ్ళా టీచర్ల ఖాళీలు వచ్చినప్పుడల్లా డిఎస్సి వేయబడుతుంది. కాబట్టి తప్పకుండా ప్రతిపక్షాల దిక్కు పోకుండి పది సంవత్సరాలు మిమ్మల్ని అన్యాయం చేసిండ్రు. అన్యాయం చేసిన వాళ్ళ దగ్గర మాట విని ఇవాళ అధికారంలో ఉన్న బీజేపీ మాట కానీ అధికారంలో లేని పార్టీలు, ప్రాంతీయ పార్టీల మాటలు విని మీరు ఎక్కడ కూడా, నేను ఒక్కటే చెప్తున్నా, అన్ఎంప్లాయ్మెంట్కు మరొక్కసారి రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో ప్రైవేట్ ఉద్యోగాలు కానీ ప్రభుత్వ ఉద్యోగాలు కానీ పెద్ద ఎత్తున మీకు పదిహేను లక్షల నుంచి ఇరవై లక్షల ఉద్యోగాలు ఈ ఈ ఏడాది కానీ రెండు ఏడాదుల లోపల ఇచ్చే కార్యక్రమాన్ని డిజైన్ చేస్తున్నాడు రాష్ట్ర ముఖ్యమంత్రి. తప్పకుండా ఆ విధంగా ఉద్యోగాలు వస్తాయని చెప్పేసి మీ అందరికీ భరోసా యాజ్ ఏ స్పీకర్గా నేను మీకు ఇస్తున్నా అని చెప్పేసి తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటాను.
సీనియర్ నాయకుడు ఆంజనేయులతో పాటు సీనియర్ కాంగ్రెస్ పార్టీ నాయకుడు నారాయణ రెడ్డి గారిని మార్కెట్ కమిటీ వైస్ చైర్మన్గా ఎన్నుకోవడము చాలా సంతోషం. కోట్పల్లి మండలం చాలా వెనుకబడిన మండలం. ఈ మండలం కింద మరి బంటారం గ్రామాలు కూడా వికారాబాద్ నియోజకవర్గ గ్రామాలు ఉన్నాయి. మరి స్పీకర్ గారు మరి చాలా తక్కువ టైంలో ఎక్కువగా నిధులు ఇప్పించి అభివృద్ధిలో ముందు తీసుకోవడం కూడా జరుగుతున్నది. ఎమ్మెల్యే గారు కూడా మరి నిధులు కూడా ఇంకా గ్రామాలు అయితే అవసరం ఉన్నాయో తేవడం కూడా జరుగుతున్నది. ఈ నూతన కార్యవర్గానికి శుభాకాంక్షలు తెలుపుకుంటూ ఈ చైర్మన్, వైస్ చైర్మన్ రైతులకు ఎప్పుడు అందుబాటులో ఉండి గౌరవ ముఖ్యమంత్రి మరి ఏదైతే రైతు రుణమాఫీ కూడా చేయడం కూడా జరుగుతుంది ఆగస్టు వరకు. మరి వాళ్ళ అదృష్టం, ఎందుకంటే వాళ్ళ చేతుల మీద రైతులందరూ కూడా ఈ రుణమాఫీ ముఖ్యమంత్రి గారు ఇస్తున్నారు. మరి ఏదైతే ఎలక్షన్ల ముందు ఏదైతే హామీలు ఇచ్చారో గ్యాస్ కానీ, అదేవిధంగా ఉచిత కరెంటు కానీ, మరి మహిళలకు ఫ్రీ ఫ్రీ బస్సు, మరి అంతా కూడా మరి ఏ రాష్ట్రంలో లేని విధంగా మరి ఉచితంగా ప్రభుత్వం ఇవ్వడం జరుగుతున్నది. ఇంకా ఏమైతే ఆరు గ్యారెంటీలు హామీలు ఇచ్చినా అవి కూడా తప్పకుండా చేయడం జరుగుతుంది.
ఉంది. రైతు బాంధవులుగా, రైతుల యోగక్షేమాలు తెలిసినటువంటి వ్యక్తులుగా వీళ్ళని గౌరవ ప్రసాద్ అన్నగారి సహకారంతో ఎమ్మెల్యే మేమందరం కూడా కూర్చొని వాళ్ళని యునానిమస్గా ఎలక్ట్ చేసి ఈరోజు ప్రమాణ స్వీకారం చేయించడం జరిగింది. వారిని ఎప్పటికి కూడా వారికి సూచించేది ఒకటే, ఎప్పుడు కూడా రైతులకు నిన్నటి వరకు ఈ రోజు వరకు ఏదైతే పార్టీకి విధేయంగా పనిచేసిండ్రో, పార్టీకి లాయల్గా ఎంత పనిచేసిండ్రో, ఈ రోజు నుంచి రైతులకు రైతుల బంధుప్రీతిగా రైతుల కష్ట సుఖాలు తెలిసే విధంగా వారు రైతులకు అండగా ఉండి ఏ ఇబ్బంది వచ్చినా ఈ పాలకవర్గం ముందుండి పనిచేయాలని చెప్పి కూడా వాళ్ళకి చెప్పడం జరిగింది. తప్పకుండా వాళ్ళకు రైతు బంధుప్రీతి కనుక తప్పకుండా అదే విధంగా వాళ్ళు పనిచేస్తారు. రైతుల శ్రేయస్సుగా కోట్పల్లి నియోజకవర్గంలో, కోట్పల్లి మండలంలో ఉన్నటువంటి రైతు బాంధవులకు అందరూ కూడా ఏ కష్టం వచ్చినా ముందుండి వాళ్ళు ఆ సమస్యను పరిష్కరిస్తారని చెప్పి కూడా తెలియజేసుకుంటూ, దాంతోపాటు అన్న కూడా మొట్టమొదటిసారిగా స్పీకర్గా ఈరోజు మన మండలంకి రావడం వారికి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలుపుకుంటూ, తాండూరు నియోజకవర్గ సమస్యలపైన కూడా వారి అన్నీ కూడా తెలిసినటువంటి విషయాలే, అవన్నీ కూడా దశల వారీగా వారి సహకారంతో తాండూరు నియోజకవర్గ సమస్యలన్నీ కూడా తెలియ తీరుస్తామని చెప్పి కూడా తెలియజేసుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన వారందరూ కూడా మరొకసారి ధన్యవాదాలు తెలుపుతాం.